సంకటహర చతుర్థి నాడు వినవలసిన సంకటహర చతుర్థి కథ. పూర్వం కృతవీర్యుడనే మహారాజు ఉండేవాడు. అతడు సకల సద్గుణ సంపన్నుడు, ధర్మాత్ముడు. ఆయన భార్య మహాపతివ్రత సుగుణవతి. ఆ పుణ్య దంపతులకు ఎంతకాలం గడిచినా సంతానం కలగలేదు. పుత్ర సంతానం కోసం వారు చేయని వ్రతం లేదు, దానం లేదు. ఎన్ని యాగాలు చేసినా, ఎన్ని పుణ్యతీర్థాలు సేవించినా ఫలితం లేకపోయింది. ఎంతో నిరాశ చెందిన కృతవీర్యుడు ఒకనాడు తన మంత్రులకు రాజ్యభారాన్ని అప్పగించి భార్యతో కలిసి అరణ్యాలకు వెళ్ళిపోయాడు. అక్కడ కఠోర దీక్షతో తపస్సు చేయడం ప్రారంభించాడు. ఇంద్రియ నిగ్రహంతో ఆహారాన్ని వదిలేసి కేవలం పైనుంచి రాలిన ఆకులను భుజిస్తూ తన తపస్సును కొనసాగించాడు. అలా ఎన్నో సంవత్సరాలు గడిచాయి. రాజు శరీరం సిక్కి శల్యమైపోయింది. ఒకనాడు ఆకాశ మార్గాన సంచరిస్తున్న నారదుడు ఆ రాజు పరిస్థితి చూసి జాలిపడి పితృలోకానికి వెళ్ళి కృతవీర్యుడి తండ్రిని కలిశాడు. పుత్ర సంతానం కోసం కృతవీర్యుడు పడుతున్న బాధలు చెప్పాడు. నారదుడి ద్వారా తన కుమారుడి గురించి విషయం తెలుసుకున్న కృతవీర్యుడి తండ్రి బ్రహ్మలోకానికి వెళ్ళి ఆ చతుర్ముఖుడికి నమస్కరించి, ప్రభు, నా కుమారుడు సకల సద్గుణవంతుడు, దానశీలి, ధర్మప్రభువు, ఎన్నో యజ్ఞాలు వ్రతాలు చేసినవాడు, ప్రజల్ని కన్నబిడ్డల్లా చూసుకునేవాడు. అలాంటి నా కుమారుడికి పుత్ర సంతానం కలగకపోవడానికి కారణం ఏమిటి? అతడు ఏ పాపం చేశాడు? ఏమి చేస్తే నా పుత్రుడి పాపం పోయి సంతానం కలుగుతుంది? దయచేసి చెప్పండి అని దీనంగా ప్రార్థించాడు. అప్పుడు బ్రహ్మదేవుడు కృతవీర్యుడి తండ్రితో ఇలా చెప్పాడు. నీ కుమారుడు పూర్వజన్మలో సాముడు అనే పేరు గలవాడు, పరమ దుర్మార్గుడు. ఒకనాడు అతడు బ్రహ్మవేత్తలు సాత్వికులు అయిన పన్నెండు మంది బ్రాహ్మణులను చంపి వారి దగ్గరున్న సంపదను, ఆహారాన్ని దోచుకున్నాడు. రోజంతా సమయం దొరకక ఏమీ తినలేదు. దోచిన ధనంతో సాయంత్రానికి ఇంటికి చేరుకున్నాడు. ఆ రోజు మాఘ బహుళ చతుర్థి. చంద్రుడు ఉదయించే సమయానికి ఇంటికొచ్చిన సాముడు తన కుమారుణ్ణి గణేష అని పేరు పెట్టి పిలిచాడు. దోచుకొచ్చిన ప్రసాదాన్ని తన కొడుకుతో కలిసి తిన్నాడు. కొన్నాళ్లకు సాముడు మరణించాడు. పరమ పాపి అయినప్పటికీ మాఘ బహుళ చవితి నాడు ఏమీ తినకపోవడం వల్ల సంధ్యా సమయంలో ఇంటికొచ్చి తన కుమారుణ్ణి గణేష అని పిలవడం, కొడుకుతో గణేష్ ప్రసాదాన్ని తినడం వల్ల అతడికి అమితమైన పుణ్యఫలం లభించింది. కొంతకాలం గడిచాక భూలోకంలో కృతవీర్యుడు అనే పేరుతో నీ పుత్రుడిగా జన్మించాడు. ప్రస్తుతం అతను ఎన్ని పుణ్యకార్యాలు చేస్తున్నప్పటికీ గత జన్మలో మంచివారిని వధించిన పాపం వల్ల ఈ జన్మలో సంతాన సౌభాగ్యానికి నోచుకోలేదు.
అతను చేసిన పాపం నశిస్తేనే సంతానం కలుగుతుందని చెప్పాడు. ఆ మాటలు విన్న కృతవీర్యుడి తండ్రి ఎంతో బాధపడుతూ, పితామహ, నా కుమారుడు చేసిన బ్రహ్మహత్య పాపం క్షమించరానిది. అయితే దాన్ని పోగొట్టుకునే మార్గం ఏదైనా ఉంటే చెప్పండి, అది ఎంత కష్టమైనా సరే అని ప్రాధేయపడ్డాడు. అప్పుడు బ్రహ్మ, నీ కుమారుడు అత్యంత మహిమాన్వితమైన, కోరిన కోరికలు తీర్చేది అయిన శ్రీ గణేష సంకటహర చతుర్థి వ్రతాన్ని చేస్తే అతడు చేసిన పాపాలన్నీ నశిస్తాయి అని వ్రత విధానాన్ని చెప్పాడు. అప్పుడు కృతవీర్యుడి తండ్రి నారదుని ద్వారా ఈ విషయాన్ని కుమారుడికి తెలియజేశాడు. అప్పుడు కృతవీర్యుడు సంకటహర చతుర్థి వ్రతాన్ని చేసి సంతానవంతుడయ్యాడు. కరుడు కట్టిన ప్రారబ్ధాన్ని, పాపాన్ని సైతం కర్పూరంలాగా కరిగించి వేసే మహిమాన్వితమైన వ్రతం సంకటహర చతుర్థి వ్రతం. వ్యాపార సమస్యలు, నరదృష్టి, గృహం లేకపోవడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, సంతానం లేకపోవడం, విద్యాపరమైన సమస్యలు, ఎలాంటి సమస్యలైనా ఈ వ్రతం ఆచరిస్తే తొలగిపోతాయి. ఆ జన్మాంతంలో గణేష్ లోకానికి వెళ్ళి అక్కడ భగవంతుని ఆశీస్సులతో ఎంతో ఆనందాన్ని అనుభవిస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.